Hi friends, welcome to our channel Telugu Muchata. New year celebrations చాలా ఘనంగా జరిగాయి. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఈ నూతన సంవత్సరాన్ని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే బుల్లితెర తారలు అలాగే వెండితెర సినీ సెలబ్రిటీలు కూడా ఈ కొత్త సంవత్సరాన్ని ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. తన ఫ్యామిలీతో అలాగే ఫ్రెండ్స్ తో ఈ 2024కు ఘన స్వాగతం పలికారు. ఈ వేడుకకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. మహేష్ విట్టా తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి సిరి హనుమంతు, క్యూట్ కపుల్స్ తేజస్విని గౌడ మరియు అమర్దీప్ తన చిన్నారి కొడుకుతో, నటి లహరి తన పిల్లలతో, యాంకర్ లాస్య, బిగ్ బాస్ నటి సావిత్రి, పడమటి సంధ్యారాగం సీరియల్ నటి Aadya alias Preethi Sharma, cute couple Aadi Pinisetty, Nikki Galrani, Manchu Manoj, super star family ఇలా మరికొంతమంది సినీ సెలబ్రిటీలు ఈ న్యూ ఇయర్ ను ఎంతో గ్రాండ్ గా ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ హ్యాపీ న్యూ ఇయర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.